Mangalagiri ఆర్ఆర్ కన్వెన్షన్ హాల్లో భారత సైనికులకు దైవబలం చేకూరాలని కోరుతూ నమాజ్ దువా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మన సరిహద్దు ప్రాంతంలో ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు ఆయన ఎంతో మనసు ఆవేదన చెంది ముందుగా మనందరం కూడా భారతీయులం, తర్వాతే మనదే మతమైనా అని చెప్పి ఆయన మా అందరికీ కూడా పిలుపునివ్వటం జరిగింది. ముందుగా మనం భారతీయులం. ఈరోజు జనసేన పార్టీ అధినేత ఆదేశానుసారం mangalagiriలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు జోహార్ నమాజ్లో సరిహద్దులో ఎవరైతే యుద్ధం చేస్తున్నారో మన భారత సైనికులకి దైవబలం కూడా అండగా ఉండాలని చెప్పి ఆ అల్లాని మేమందరం కూడా ప్రార్థించాం. ఎందుకంటే ఎక్కడ కూడా ఇస్లాం మతంలో ఉగ్రవాద దాడి చేయండి, జనాల్ని చంపండి అని చెప్పి ఎక్కడా లేదు. కానీ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు ఈరోజు భారతదేశం మీద ఇటువంటి దాడులకి చేయటం నిజంగా చాలా సిగ్గుచేటు. ముస్లిం మతంలో పుట్టినందుకు మేము కూడా పాకిస్తాన్ చర్యలకి చాలా సిగ్గుపడుతున్నాం. ఎందుకంటే ఇస్లాం మతం పేరు ఎత్తే అర్హత కూడా పాకిస్తాన్కి లేదు. ఎందుకంటే ఎక్కడ కూడా అల్లా పాపాలు చేయండి, మనుషుల్ని చంపండి అని కూడా ఎక్కడ మహమ్మద్ ప్రవక్త ఖురాన్లో తెలియజేయలేదు. మనిషిని ప్రేమించండి, ప్రేమని పంచండి అని చెప్పేసి మా అందరికీ కూడా ఖురాన్ ద్వారా దిశానిర్దేశం చేయటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో వీలైతే ఈ దేశానికి అండగా రేపు యుద్ధానికి అవసరమైతే జన సైనికులుగా మేము కూడా వెళ్ళి పాల్గొన పాల్గొంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా పరంగా కూడా అందరికీ మాటిస్తున్నాం. ముందుగా మనందరం భారతీయులం కాబట్టి ఇక్కడ కులాలు మతాలకి తావులేదు. ఎందుకంటే హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా భారతీయులుగా మనందరం భారతదేశం గడ్డ మీద పుట్టాం కాబట్టి ఇక్కడే చస్తాం, ఇక్కడే బతుకుతాం, ఇక్కడే ఉంటాం. కాబట్టి మనందరం కూడా దేశ భవిష్యత్తుకు, ఎందుకంటే ఈ ఉగ్రవాద దాడి మనం చూడాల్సింది ఒక వ్యక్తుల మీద కాదు, ఇది దేశం మీద జరిగినటువంటి దాడి. ఇటువంటి దాడిని ప్రతి ఒక్కరం కూడా ముక్తకంఠంతో ఖండించాలి. అక్కడ ఉన్నటువంటి సైనికులందరికీ కూడా నైతిక మద్దతు మనము ఇస్తూ ఆ భగవంతుని కూడా ప్రార్థించి దైవ బలం కూడా వాళ్ళకు ఉండాలని చెప్పి జనసేన పార్టీ నుంచి మేమందరం కూడా.
ఈరోజు గత కొన్ని రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం, పాకిస్తాన్ చేస్తున్న దుష్ట చర్యలకి మన భారతదేశ వీర జవాన్లు ఎలాగైతే తిప్పికొట్టారో వారిలో కొంతమంది వీరమరణం పొందిన వారికి మనం నివాళులు అర్పించడానికి ఆ అల్లాతో భారతదేశ యుద్ధ సైనికుల ఫ్యామిలీకి భరోసాని, మద్దతుని ఇవ్వడానికి వాళ్ళ దువా పెట్టడం అయినది. అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య ఆయన యుద్ధం జరిగిన వెమ్మటే ఒక రకమైన బాధాతప్త హృదయంతో వెళ్ళి ఆంధ్ర రాష్ట్రంలో చనిపోయిన చంద్రశేఖర్ గారు కానివ్వండి, మధుసూదన్ గారి ఫ్యామిలీని పరామర్శించి ఆయన మాట్లాడి వస్తే ఆయన మాటల్ని వక్రీకరించి ఈ యుద్ధ యుద్ధ వాతావరణం జరుగుతున్న ఈ తరుణంలో దేశంలో ఉన్న కుల, మత, పార్టీ విభేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా పాకిస్తాన్ మీద పోరాల్సి పోరాల్సి పోరాడాల్సిన ఈ సమయంలో వైసీపీ పార్టీ జనసేన నాయకుడు చెప్పిన వ్యాఖ్యల్ని వక్రీకరిస్తూ ముస్లిమ్స్లందరూ ఉగ్రవాదులే అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అసలు ఏంది, బుద్ధుందా లేదా మీకు? జరుగుతుంది ఏంది? దేశం ఎంత క్లిష్ట పరిస్థితులు ఉంది, దేశానికి అండగా ఉండాల్సిన మీరు ఒక పార్టీ ప్రెసిడెంటే ఉండి ఈ విధంగా మీరు చెప్పడం ఎంత సబబు? జగన్మోహన్ రెడ్డి గారు, కళ్యాణ్ గారు ఏమన్నారు? ముస్లిమ్స్ అంతా టెర్రరిస్టులు కాదు, ఆ రోజు యాత్రికులను చంపిన టెర్రరిస్టులందరూ పాకిస్తాన్ ప్రేరిత ముస్లిమ్స్లే అన్నారు. అది క్లియర్. వాళ్ళంతా పాకిస్తాన్ పంపించిన ముస్లిం టెర్రరిస్టులు. ఇది ముమ్మాటికి నిజం, మన కళ్ళ ముందు కనబడింది, మనం చూసాం. ఇలాంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారు పెట్టిన పార్టీ ఆ జనసేన కార్యకర్తలు అనరు, ఎవరు? జన సైనికులు అంటారు. జన సైనికులుగా ఈ యుద్ధంలో అవసరమైతే మేము కూడా వెళ్ళి పాకిస్తాన్ టెర్రరిస్టులకి ప్రాణాలు తీయడానికైనా, భారతదేశాని కోసం చనిపోవటానికైనా మేమంతా ముస్లిమ్స్, భారత ముస్లిం రెడీగా ఉన్నామని ఈ మీటింగ్ ద్వారా భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ తెలియ
ఈ రోజున దేశంలో మనం పరిస్థితులు చూస్తూ ఉన్నాం. బార్డర్లో చాలా దారుణ దారుణంగా ఏదైతే పాకిస్తాన్లో తలదాచుకున్నటువంటి తీవ్రవాదులు ఎలాంటి ఇది చేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. ప్రాణాలని ఈజీగా తీసేసి భారతీయుల్ని ఏదేదో చేద్దామని చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ భారతీయులు అంతా ఒకటే, ప్రతి ఒక్క భారతీయుడు కూడా సైనికుడితో సమానం. ఏదైతే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున పహల్గాం దాడిలో మరణించినటువంటి వాళ్ళకి అండగా ఉంటూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి ఒక్క జన సైనికుడిని కూడా మన కులాలు కాదు, మతాలు కాదు, మనం అంతా ఒకటే, దేశమంతా ఒక్కటే, మనం సైనికులకు అండగా ఉండాలి, భారతదేశానికి అండగా ఉండాలని చెప్పి ఒక పిలుపుతో ఈ రోజున కులమతాలకు అతీతంగా ఈ రోజున ముస్లిం సోదరులతో కూడా ఇక్కడ ఈ నమాజు ఏదైతే నమాజు పెట్టమని చెప్పి ఆయన ఆదేశించిన పిమ్మట mangalagiriలో మన రియాజ్ అన్నతో ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ మనం ప్రార్థన ముస్లిం ప్రార్థన పెట్టారు. నిజంగా ఎక్కడా కూడా లేనటువంటి ఏ రాజకీయ పార్టీలో కూడా ఇలాంటి ఎక్కడా కూడా మనం చూసుండం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే, మనం అంతా ప్రజలం, మనం భారతీయులం అని చెప్పి పదే పదే చెప్తా ఉంటారు. మన భారతదేశానికి అలాగే మన రాష్ట్ర ప్రధాని మోదీ గారికి కూడా మనం అండగా ఉండాలి. ప్రతి ఒక్క జనసేన కార్యకర్త, జనసేన నాయకుడు జన సైనికులుగా ఎప్పుడైతే నామకరణం, ఎప్పుడు మన జన సైనికులైన నామకరణం ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా అవసరమైతే బార్డర్లో యుద్ధం చేయడానికైనా కూడా జన సైనికులంతా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
దేశం సుభిక్షంగా ఉండాలని చేపట్టిన మోడీ మాలాధరణ సంకల్ప ఉపవాస దీక్ష పద్నాలుగో తేదీన భద్రాచల క్షేత్రంలో విరమణ చేయడం జరుగుతోందని జె బాలాజీ తెలిపారు. ఈ మేరకు నృసింహాలయం వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు.
విధంగా భారతదేశంలో కూడా మన మీద అనేకమైనటువంటి యుద్ధాలు జరుగుతున్నాయి, పాకిస్తాన్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా. అటువంటి వాటి నుంచి కూడా ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పేసి వీరు ఉపవాస దీక్ష చేశారు. ఈ యొక్క కార్తీక మాసంలో ఇరవై ఒక్క రోజు, అదేవిధంగా ఆశ్వీజ మాసంలో దసరా తొమ్మిది రోజులు, ఈ వైశాఖ మాసంలో కూడా ఇరవై ఏడు రోజులు కూడా దీక్ష స్వీకరించి ఈ ఇరవై ఏడు రోజులు కూడా మన పెద్దలు ప్రధానమంత్రి గారు మోడీ గారు కానీ, అదేవిధంగా మన నారా చంద్రబాబు గారు గారు ముఖ్యమంత్రి వర్యులు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ కమిషనర్ కలెక్టర్, మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా దేశాన్ని కాపాడాలి, మన అమరావతి రాజ్యాన్ని రాజధానిని కూడా అన్ని రాజధానులాగా మంచి ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్ళి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండాలని చెప్పే వాళ్ళు ఏ విధంగా అయితే దీక్షను స్వీకరించి ఉపవాసాలు ఉండి ఎట్లా అయితే చేస్తారో అదేవిధంగా వీరు కూడా ఈ యొక్క ఇరవై ఏడు రోజులు కూడా ఘన పదార్థం లేకుండా ఓన్లీ ద్రవ పదార్థాన్ని స్వీకరి అంటే మంచినీళ్ళు కానీ పాలు మాత్రమే స్వీకరిస్తూ మన భారతదేశానికి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల నుంచి ఎటువంటి ఉపద్రవం రాకుండా ఉండాలి. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా యోగక్షేమంగా వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. అదేవిధంగా మన రాజధాని అమరావతి కూడా అన్ని రాజధానులాగా పేరు ప్రఖ్యాతులు పొంది ఎటువంటి ఆటంకాలు లేకుండా దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ హనుమత్ దీక్ష తీసుకొని వీళ్ళందరూ వీరు ఈ యొక్క కార్యక్రమం చేయటం అనేది అది భగవంతుని యొక్క సంకల్పం.
అలాగే నేను ఈరోజు ఇరవై ఎనిమిదో రోజు సంకల్ప దీక్ష. మరి ఈ సంకల్ప దీక్ష గొప్పతనం నరేంద్ర మోదీ గారు చేశారు తొలిసారిగా. తర్వాత మనం ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేశారు. అలాగే ఈ దీక్ష చాలా కఠోరమైన దీక్ష. తొలిసారిగా కేశవ గారు ఆధ్వర్యంలో ఈ దీక్ష కొనసాగుతుంది. ఈ దీక్ష ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా కఠినమైన నియమాలతో ఈ దీక్షను పాటించాలి. మరి నాకు ఎంతో ఆరోగ్యంగా ఆ భగవంతుడు తోడుగా ఉంటూ ఈ దీక్ష చక్కగా జరుగుతుంది. అలాగే మన విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ చక్కగా రాజధాని ఏర్పడాలని కూడా నేను ఇంతకుముందు తొమ్మిది రోజులు అలాగే ఇరవై ఒక్క రోజు చేశాను. మరి ఈరోజు మనకి పాకిస్తాన్ మనకి యుద్ధం జరుగుతుంది కనుక ఇరవై ఏడు రోజుల దీక్ష నేటితో పూర్తయింది. అలాగే ఈ పట్టణంలో ఉన్న ప్రజలంతా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
శుభమస్తు.
శుభ.
ఈ వైపరీత్యమైనటువంటి అనేక రకములైనటువంటి ఇబ్బందికర పరిస్థితులన్నీ కూడా తొలగిపోవడం కోసం, అలాగే దేశము అలాగే ఏ విధమైనటువంటి క్షామం లేకుండా క్షేమంగా అందరూ ఉండాలి అనేటువంటి భావనతో చేసినటువంటి ఈ దీక్షకి తనకి నరసింహుని యొక్క రక్ష ఎప్పుడూ ఉండాలి అని, అలాగే ఆంజనేయుని వంటి ప్రతాపము ఎప్పుడు వారికి అనుగ్రహంగా ఉండాలి అని స్వామివారి యొక్క మంగళాశాసనాలను తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి భారతదేశ పౌరుడు కూడా మన దేశాన్ని రక్షించడం మొట్టమొదటి కారణంగా భావన చేస్తూ, అలాగే మనందరం కూడా సుభిక్షంగా ఉండటానికి ప్రయత్నం చేయాలని.